Welcome to wild. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
తెలంగాణలో ktr గారు, కవిత గారు ఇద్దరు ఒకటయ్యారంటారా?
తాజాగా జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే వాళ్ళిద్దరు మళ్ళీ ఒకటిగా అవుతున్నారా అనేటువంటి భావన కలుగుతుంది. ఇటీవల కాలంలో ktr గారిని టార్గెట్గా చేస్తూ ఆమె లెటర్ రాయటం, కవిత గారు, ఇవన్నీ మనం చూసాం.
ఎస్
సో ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ktr గారి నాయకత్వంలో పనిచేయడానికి కవిత గారు ఇష్టపడలేదు. ఆవిడ సొంత దుకాణం పెట్టుకుంటున్నారు అనేటువంటి ఒక టాక్ రాజకీయ వర్గాల్లో బాగా వినిపించింది.
ఎస్ ఎస్ సొంత పార్టీ కూడా పెట్టుకోబోతున్నారు అన్నట్టు.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా ఆవిడ ఈ మధ్యకాలంలో ధర్నాలు కూడా చేశారు ఇందిరా పార్క్ దగ్గర. ఆ సందర్భంగా ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది కూడా మనం చూస్తే అక్కడ ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జెండా కానీ, కలర్ కానీ, గుర్తులు కానీ ఏం కనిపించలే.
ఎస్
అక్కడ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కూడా ఎవరు లేరు పెద్దగా. సో ఆ రోజునే సొంత దుకాణం పెట్టుకుంటున్నారు కవిత గారు, తెలంగాణ జాగృతి అనేటువంటి దాన్ని పార్టీ రాజకీయ పార్టీగా మార్చబోతున్నారు అనేటువంటిది బాగా ఎలివేట్ అయింది ఈ మధ్యకాలంలో. అసలు ఎందుకు కవిత గారు ఆగ్రహంగా ఒక లెటర్ రాశారు కేసీఆర్ గారికి? గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి లెటర్ రాయటం, ఆ లెటర్ లీక్ కావటం, ఇవన్నీ కూడా ఒక పెద్ద చర్చ జరిగింది తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాష్ట్రంలో.
okay
అసలు ఆ లెటర్ ఎవరు లీక్ చేశారనే విషయాన్ని కూడా కవిత గారు బయటపెట్టారు. అసలు పార్టీని రన్ చేసేటువంటి సత్తా లేనటువంటి లీడరు ktr గారని ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్లు చేయడానికి పనికి వస్తారు తప్పితే క్షేత్రస్థాయిలో పోరాటాలకు పనికిరాడు. క్షేత్రస్థాయిలో పోరాటాలు చేయకపోతే పార్టీ నిలబడదు, పార్టీని రన్ చేసేటువంటి కెపాసిటీ అతనికి లేదు కాబట్టి ఆయన పోరాటాలకు సిద్ధపడ్డు.
okay
కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేయడానికి తాను ఇష్టం లేదు అని చెప్పి పరోక్షంగా చెప్పారు.
ఓకే
ఎలా చెప్పారు పరోక్షంగా? నేను కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే నేను పనిచేస్తా, కేసీఆర్ నాయకత్వాన్ని నేను సమర్థిస్తా, కేసీఆర్ నాయకత్వంలోనే రాజకీయాలు నడుపుతా అని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? ఇంకొకరి నాయకత్వంలో నేను పనిచేయను అనే అర్థమే కదా.
yes sir, అవును.
కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాను, ఆయన నాయకత్వం మాత్రమే తెలంగాణ సమాజాన్ని జాగృతి చేయగలదు అనేటువంటి ఒపీనియన్ ఆవిడ వ్యక్తం చేసినప్పుడు అక్కడేదో నాయకత్వం మారబోతుంది ఆ పార్టీలో అనేటువంటి సంకేతం అయితే బయటకు వెళ్ళిపోయింది కదా. ఒకవేళ నాయకత్వం మారితే ఎవరికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉందంటే ktr గారికి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే.
అంటే ktr గారి నాయకత్వంలో పనిచేయడానికి తాను ఇష్టపడలేదు అనేటువంటి విషయాన్ని పరోక్షంగా ఆవిడ చెప్పేశారు. లెటర్ రూపంలో కానీ లేదా ఆవిడ తర్వాత చేసినటువంటి కొన్ని కార్యక్రమాల రూపంలో కానీ తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు.
ఎస్
దీంతో ktr గారికి అలాగే కవిత గారికి మధ్య గ్యాప్ వచ్చేసింది. వాళ్ళిద్దరూ వేరు వేరు అయిపోయారు అనేది బాగా వెళ్ళిపోయింది. యాక్చువల్గా కవిత గారి కుమారుడు అనుకుంటా కాన్వకేషన్కి ఆవిడ అమెరికా వెళ్ళారు.
ఓకే.
అమెరికా నుంచి రాగానే ఈయన అమెరికా వెళ్ళారు ktr గారు.
యూకే అమెరికా వెళ్తున్నానని చెప్పి ఈయన వెళ్ళాడు.
ఎస్.
ఈయన అమెరికా వెళ్ళినటువంటి సందర్భంగానే ఈ అమెరికా నుంచి ఒక లెటర్ రాశారు. ఈ లెటర్ ఆ లెటర్ రిలీజ్ అయింది.
ఓకే.
సో ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామాని నడిపించారు.
ఎస్.
అంతర్గతంగా ఇంట్లో ఏదో జరిగింది. హరీష్ రావు గారిని పిలిపించుకున్నాడు కేసీఆర్ గారు. పిలిపించుకుని హరీష్ గారితో మాట్లాడారు. హరీష్ గారిని ఎందుకు పిలిపించుకున్నారంటే కాళేశ్వరంకి సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది, తొమ్మిదో తారీఖు హాజరు కావాలి, పదకొండో తారీఖు ఇంకొకళ్ళు హాజరు కావాలి, ఐదో తారీఖు ఒకళ్ళు హాజరు, ఇట్లా రకరకాల హాజరు, ఈటల రాజేందర్ వీళ్ళందరూ హాజరయ్యారు.
Yes.
So ఎవరెవరు ఏం మాట్లాడాలి ఏంటి అనే దాని మీద మాట్లాడుకోవడానికి హరీష్ రావు గారిని పిలిపించారు అనేటువంటిది అప్పుడు వాళ్ళిద్దరు మీట్ అయిన సందర్భంగా వచ్చినటువంటి అంశం. ఇంకొక అంశం ఏంటి, అంతర్గతంగా బీఆర్ఎస్ పార్టీలో కుటుంబ వివాదాలు రేకెత్తాయి, దాని గురించి మాట్లాడటానికి హరీష్ గారిని పిలిపించారు కేసీఆర్ గారు అనేటువంటిది వినిపించింది.
Yes.
ఇదే సందర్భంలో హరీష్ రావు గారు చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళారు. చిన్నజీయర్ స్వామి దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని అంటే చిన్నజీయర్ స్వామి గారికి కేటీఆర్ కేసీఆర్ గారికి మధ్య కొంత గ్యాప్ వచ్చింది.
ఓకే.
ముచ్చింతల్లో రామానుజాచార్య విగ్రహం ఆవిష్కరణ, ఆ ఆవిష్కరణ సందర్భంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన సందర్భం అది. అప్పుడు శిలాఫలకం మీద ఈయన పేరేదో లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నుంచి చిన్నజీయర్ స్వామి గారికి అలాగే కేసీఆర్ గారికి మధ్య గ్యాప్ వచ్చింది అనేది ఒకటి వినిపిస్తూ ఉంది చాలా కాలంగా. దానికి తగిన విధంగా కూడా జరిగినట్టు కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే యాదాద్రి ప్రారంభోత్సవానికి చిన్నజీయర్ని పిలిపించలేదు.
Yes.
యాక్చువల్గా దానికంటే ముందు అక్కడ యాదాద్రి అని పేరు పెట్టిందే చిన్నజీయర్ స్వామి దానికి. అంతకుముందు యాదగిరి గుట్ట అనేది, గుట్ట గుట్ట అనేవాళ్ళు.
Yes.
సో దాన్ని యాదాద్రి కింద మార్చేసి తిరుమలకు పోటీగా దాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక డిజైన్ తయారు చేయించి వీళ్ళిద్దరు కలిసి ఒక ఫ్లైట్లో వెళ్ళి తిరిగి ఇవన్నీ ఏదో చేశారు. అప్పుడు అంత సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు మొత్తం చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలోనే ఆ యాదాద్రి మొత్తం జరగాలి అనేటువంటిది ఆయన సంకల్పించారు కేసీఆర్ గారు.
Okay.
అయితే తీరా దాన్ని ప్రారంభోత్సవానికి కూడా ఆయన పిలవల. కారణం ఏంటంటే ముచ్చింతలు సందర్భంగా జరిగినటువంటి కొన్ని గ్యాప్స్. సో ఈ కారణంగా అటు కేసీఆర్ గారు ఇటు చిన్నజీయర్ స్వామి వేరువేరుగా ఉంటున్నారు. ఎందుకు వీళ్ళిద్దరి మధ్య అనుబంధం ఉందంటే ఈయన చండీ యాగాలు, సహస్ర చండీ యాగాలు, రాజశ్యామల యాగం ఇవన్నీ చేస్తూ ఉంటారు కేసీఆర్ గారు.
ఓకే.
వీటన్నిటిని ఈయన ఆధ్వర్యంలోనే చేసే చేయించేవాళ్ళు, ఈయన ఇచ్చే సలహాల మేరకు చేయించేవాళ్ళు కేసీఆర్ గారు అనేది ఒకటి ఉండేది.
Yes.
So అసలు ఈ మధ్యకాలంలో వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్ రావడంతో ఈ కొన్ని కొన్ని రాజకీయంగా కూడా నష్టపోయామనే భావనకి కేసీఆర్ గారు వచ్చారు.
అందుకే మళ్ళీ చిన్నజీయర్ స్వామిని మళ్ళీ దగ్గర చేసి దగ్గరగా చిన్నజీయర్ స్వామి ఆశీస్సులు తీసుకోవడానికి హరీష్ రావుని దూతగా పంపించారు అనేది ఒకటి.
ఓకే.
సో పూజలు పునస్కారాలతోటే మంత్రాలతోటే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి నమ్మినటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు.
ఓకే. అవును.
ఎన్నికల సందర్భంగా ఆయన తెలంగాణ వచ్చి మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నాడు కేసీఆర్ గారు అని చెప్పి ఆయనే చెప్పారు, నరేంద్ర మోడీ గారు.
ఎస్.
సరే, ఈ మూఢనమ్మకాలు అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఆయన పూజలు పునస్కారాలు యాగాలు చేసి సక్సెస్ అయ్యారని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు చాలా బొటాబొటీ మెజార్టీతోటి, అరవై నాలుగు మంది మాత్రం ఎమ్మెల్యేలు, ఇంకా నా ఐదుగురు ఎమ్మెల్యేలు పోతే ఆయన ప్రభుత్వం పడిపోయింది. అది అలాంటిది ఆయన పూజలు పునస్కారాలు చేసి తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం చేశారు అనేది నమ్మించాడు ఆయన జనాల్లో జనాల్లోకి వెళ్ళిపోయింది. సరే, ఆయన నమ్మించాడంటే ఆయన చేసే కార్యక్రమాలు చూసి నమ్మారు. ఆయన ఏం బలవంతంగా నమ్మ నమ్మ నమ్మండి అని చెప్పి చెప్పట్లా.
ఎస్.
ఆయన ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేసేది చేస్తారు కదా, యథా రాజా తథా ప్రజ అంటారు.
అవును.
అలాగే రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అదే యాగాలు చేసేసి కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచారు. సో ఇదంతా యాగాల కారణంగానే ఈయన బలపడుతున్నారు రాజకీయంగా అనేటువంటి భావాన్ని తెలంగాణ లీడర్లలో మధ్యలోకి, తెలంగాణ ప్రజల మధ్యలోకి తీసుకెళ్లారు. దీంతో ఆయన చూసినటువంటి వాళ్ళు మిగతా లీడర్లు కూడా యాగాలు యజ్ఞాలు చేయటం మొదలుపెట్టారు.
ఓకే.
కాకపోతే వీళ్ళ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. దాంతో ప్రకృతి బహుశా నేను అనుకోవటం ఆక్రోపించింది.
ఓకే.
సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అసెంబ్లీ ఫామ్ హౌస్కి పరిమితం చేశారు. అసెంబ్లీ నుంచి ఆయన ఫామ్ హౌస్లో ఉన్నారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీకి కూడా పోవట్లే ఆయన.
ఎస్.
సో ఇప్పుడేంటి ఈ ఫ్యామిలీ గొడవలు వచ్చినాయి, అసలు పార్టీ ఉంటుందా ఉండదా, ఈ పార్టీ మనుగడ ఏంటి అనేటువంటి పరిస్థితికి వచ్చేసింది.
ఎస్. బీజేపీలో కూడా
మళ్ళీ దీంతో చిరంజీవి స్వామిని ఆశ్రయించారు. సో అందుకే దూతగా ఇప్పుడు హరీష్ రావుని పంపించారు. అసలు ఓన్లీ ktr గారికి కవిత గారికి మధ్య మళ్ళీ సయోధ్య కుదర్చడానికి తన సన్నిహితుడైనటువంటి అతన్ని దయాకర్ రావు గారిని పంపించారు. కానీ ఆ దయాకర్ రావు గారు చేసిన ప్రయత్నాలు ఫలించలా, వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చలేకపోయారు.
ఓకే.
రెండో అస్త్రంగా చిరంజీవి స్వామిని ప్రయోగించాలనే ఉద్దేశంతో ఈయన ద్వారా వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చడానికి ప్రయత్నం చేశారు. కొంతమేరకు వీళ్ళిద్దరిని కొంచెం అతికించగలిగారు అనేటువంటి భావన ఇప్పుడు కలుగుతుంది. దానికి తగిన విధంగా ఇప్పుడు ktr గారు పదహారో తారీఖున విచారణకు హాజరు కావాలి కదా, కేసీ ktr గారికి నోటీసులు ఇవ్వడాన్ని తప్పుపడుతూ కవిత గారు మాట్లాడారు. అంటే వాళ్ళిద్దరూ ఒకటయ్యారా మళ్ళీ అనేటువంటి భావన కలుగుతుంది.
ఎస్.
దీనికి కారణం ఎవరంటే చిన్నజీయర్ స్వామి వీళ్ళిద్దరిని మళ్ళీ సర్ది చెప్పి నచ్చ చెప్పి కలిపేటువంటి ప్రయత్నం చేశారు. అందుకే ఇప్పుడు ktr గారి వాయిస్ కవిత గారు వినిపిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఒకటైనట్టు కనిపిస్తుంది.
ఓకే.
కేసీఆర్ గారు పిలిపించి ఇద్దరిని మాట్లాడారు చిన్నజీయర్ స్వామి గారి ఆదేశాలతోటి అనేది బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది.
Yes sir. సార్ ఒకవేళ వీళ్ళిద్దరూ ఒకటైతే మళ్ళీ బీఆర్ఎస్ ఏమన్నా స్ట్రాంగ్ అవబోతుందా తెలంగాణలో?
మొన్నటి వరకు వీళ్ళు ఒకటే కదా, కుటుంబ పరంగా కొన్ని విభేదాలు వచ్చినట్టు కనిపించింది మనకి.
ఎస్, ఏం లేదు.
అసలు ఆ విభేదాలు ఎందుకు వచ్చినాయి ఏంటి అనేది పొలిటికల్గా అంటే కేసీఆర్ గారికి లభించినటువంటి చరిష్మాని పంచుకోవాలనేది ఒకటి కనిపిస్తుంది. తర్వాత ఆర్థికపరమైన అంశాలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి.
ఓకే.
మరి ఈ రెండింటిని ఏమైనా సర్దుకున్నారా వీళ్ళు అనేది కూడా ఒకటి. చిన్నజీయర్ స్వామి చెప్పింది వింటూ వింటారు, వినే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ఫ్యామిలీతోటి ఆయనకి చాలా కాలంగా సంబంధాలు ఉన్నాయి.
Yes.
బహుశా అందుకని కేసీఆర్ గారు ఆయన ద్వారా ప్లే చేసి వీళ్ళిద్దరిని కలిపేటువంటి ప్రయత్నం చేశారా అనేది కూడా వినిపిస్తుంది. సరే, కారణం ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ktr గారికి నోటీసులు ఇచ్చి పదహారో తారీఖు విచారణకు రమ్మనడాన్ని ఆవిడ తప్పుపడుతున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి అసభ్యంగా మాట్లాడినటువంటి ktr గారిని ktr గారి మీద ఇప్పుడు కేసు పెట్టారు. ఆ కేసు పెట్టడానికి కూడా ఈవిడ అభ్యంతరం పెడుతున్నారు. అంటే తన అన్న మీద కేసులు పెట్టినా విచారణకు పిలిచినా వ్యతిరేకిస్తున్నారు అని అంటే వీళ్ళిద్దరు మళ్ళా ఒకటి కాబోతున్నారా?
Okay. Yes.
ఇప్పుడు రీసెంట్గా ఏంటి, కేసీఆర్ గారిని చంద్రఘోష్ కమిషన్ ఎదురు ఎదుట విచారణకు హాజరు కమ్మన్నారు అని చెప్పి నిరసన వ్యక్తం చేసి ఇందిరా పార్క్ దగ్గర ఆవిడ ధర్నా చేశారు. సో ధర్నా చేసి హడావుడి చేశారు. ఆ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాలా.
Yes.
అంటే ఈవిడ కొత్తగా దుకాణం పెట్టుకున్నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చే అవకాశం లేదు, మరింత బలహీన పడతామేమో అనేటువంటి ఆందోళనకి ఆవిడ కూడా వెళ్ళిపోయి ఈ సయోధ్యకు ఒప్పుకొని ఉండొచ్చు. సో మొత్తం మీద ఏంటంటే మళ్ళీ ఒకటయ్యారు అనేటువంటి ఫీలు తాజాగా ఆవిడ రెస్పాన్స్ని బట్టి వస్తుంది. దీని వెనక చిన్నజీయర్ స్వామి వీళ్ళు ఉన్నారు అనేది కూడా తెలుస్తుంది.
Okay.
మరి అది అఫీషియల్ న్యూస్ కాకపోయినప్పటికీ కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట అది. సరే, ఎవరు సయోధ్య చేసినా అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కుటుంబీకులు కలిసి ఉండాలని చెప్తే మంచిదే.
Yes.
So రాబోయే రోజుల్లో కాకపోతే వీళ్ళందరూ ఒకటై తెలంగాణ సమాజాన్ని రెండు వేల ఇరవై పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ విధంగా వాళ్ళు ఈ సంపదని దోచేశారో ఆ విధంగా దోచుకోకపోతే మంచిదే.
Okay sir, thank you.
Thank you.